టైలరింగ్ చేసే వాళ్ళ పని చాలా కష్టంగా ఉంటుందండి. కష్టం ఎక్కువగా ఉంటుంది, డబ్బులు అనేది తక్కువగా ఉంటుంది. దీనివల్ల నడుము నొప్పి వస్తుంది, హెల్త్ సమస్యలు చాలానే వస్తాయి. ఎన్ని వచ్చినా ఇంట్లోకి డబ్బులు అవసరం పడతాయి కదా అన్నట్టుగా అయితే ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఇంకా టైలరింగ్ చేస్తూ ఉంటారు. టైలరింగ్లో డబ్బులు సంపాదించాలి అంటే ఒక పెద్ద షాప్ పెట్టిండాలండి. పెద్ద షాప్ పెడితేనే షాపును చూసి మనం అడిగినంత డబ్బులు ఇచ్చేస్తారు. ఇళ్ళల్లో కుట్టే వాళ్ళకైతే కనుక అడిగినంత డబ్బులు అయితే ఇవ్వరండి. మనం వంద చెప్పామంటే ఎనభైకి అడుగుతారు, లేదా నూట యాభై చెప్పారంటే వందకే అడిగేస్తారండి. అలా అయితే కనుక కూరగాయల బేరం ఆడినట్టే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర అయితే బేరాలు అయితే అడు ఆడతారు. ఇంకా అదే షాప్లో అయితే ఇంకా అడిగినంత ఇస్తారండి. కస్టమర్స్నైనా కానీ మన దగ్గరికి వస్తుండాలి అంటే కనుక వాళ్ళు నచ్చినట్టు మనము బ్లౌజులు అనేది కుడుతుండాలని, అలాగే కొత్త కొత్త మోడల్స్ అనేది ట్రై చేస్తూ ఉండాలి.